పొదలకూరులో వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో ప్రజా వైద్యం ప్రజల హక్కు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలను మంజూరు చేయిస్తే అందులో ఏడు మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయన్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ప్రజల సంక్షేమం కన్నా కార్పొరేట్ ప్రయోజనాలే ధ్యేయంగా పనిచేస్తోందని విమర్శించారు. సర్వేపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దందా ఎక్కువైందని త్వరలోనే అన్ని బయటకు లాగుతామన్నారు. వరదల్లో కండలేరు కాలువను పరిశీలించినట్లు వచ్చి అక్కడ కమిషన్లు దండుకుని వెళ్లిపోయాడని ఎద్దేవా చేశారు.
మండల కేంద్రానికి విచ్చేసిన సందర్భంగా ఇక్కడికి చేరినటువంటి మీ అందరికీ ముందుగా పేరు పేరున చేతులు జోడించి హృదయ ప్రభుత్వంలో ఈ రాష్ట్రానికి పదిహేడు కొత్త మెడికల్ కళాశాలలను మంజూరు చేయించడం జరిగింది. పదిహేడు మెడికల్ కళాశాలల్లో దాదాపు ఏడు మెడికల్ కళాశాలలు పూర్తయ్యాయి. ఐదు మెడికల్ కళాశాలల్లో అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. పది మెడికల్ కళాశాలలు వివిధ దశల్లో పురోగతిలో ఉన్నాయి. అటువంటి సందర్భంలో ప్రభుత్వం మారడం, కూటమి ప్రభుత్వం ఏర్పడడం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు వాటిలో పది కాలేజీలు మేము ప్రైవేటీకరణ చేస్తాము అని చెప్పి చెప్పి ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పడానికి చంద్రబాబు నాయుడు గారు పూనుకోవడం జరిగింది. ఇది ప్రజల ఆస్తి, మనకు సంబంధించినటువంటి ఆస్తి, మన ఆస్తి. దీన్ని అమ్మేటువంటి హక్కు అధికారం ఎవరికి లేదు. కాబట్టి ప్రజలకు సంబంధించి వైద్యం అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది తప్ప ప్రజలకు అందించాల్సినటువంటి వైద్యాన్ని అమ్ముకునేటువంటి హక్కు ప్రభుత్వానికి లేదు అని చెప్పి చెప్పడానికే ఈరోజు ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. కరోనా కష్టకాలంలో మనం అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చూసాం. కరోనా కష్టకాలంలో వందల వేల కోట్ల రూపాయల డబ్బులు ఉన్నటువంటి ధనికులు, కోటీశ్వరులు కూడా ఆసుపత్రిలో ఒక బెడ్ ఇప్పించండి అని చెప్పి చెప్పి ప్రాధేయపడ్డారు, ప్రాణాలు కోల్పోయారు, ఆసుపత్రిలో వైద్య సేవలు అందలేదు. ఆ రోజు కార్పొరేట్ ఆసుపత్రులు కొన్ని ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు మాకు మా ప్రాణం ముఖ్యం కాబట్టి మేము వైద్యం అందించలేమని పరిమిత సంఖ్యలో ఆ రోజు బెడ్లు ఏర్పాటు చేసి వైద్యం అందించారు తప్ప విస్తృతంగా సేవలు అందించలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా కోవిడ్లో బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా అందించినటువంటి విధంగా వైద్య సేవలు అందించడం జరిగింది. దానిలో భాగంగా మీరు ఒకసారి చూస్తే ఈరోజు ఏ రాష్ట్ర ఈ జిల్లాలో ఏ ఈ రాష్ట్రంలో ఏ జిల్లాలో అయితే మెడికల్ కాలేజీలు లేవో ఆ జిల్లాలో ప్రభుత్వ ఆధీనంలో ఉండేటువంటి మెడికల్ కళాశాలలు ఉంటే ప్రభుత్వ ఆధీనంలో ఉండేటువంటి వైద్యులు, ఉన్నటువంటి సిబ్బంది విస్తృతమైనటువంటి సేవలు అందించేటువంటి అవకాశం వెసులుబాటు ఉంటుంది. కాబట్టి ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కళాశాల తీసుకురావాలని, మన రాష్ట్రంలో ఏ జిల్లాలో అయితే మెడికల్ కాలేజీలు లేవో ప్రభుత్వ రంగ సంస్థల్లో ప్రభుత్వ ఆధీనంలో ఆ పదిహేడు మెడికల్ కళాశాలను మంజూరు చేయించి తీసుకురావడం జరిగింది. అటువంటిది ఈరోజు దాదాపుగా ఎనిమిది వందల యాభై ఎకరాలు దానికోసం సమీకరిస్తే వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆ స్థలాన్ని ఈరోజు కేవలం వంద రూపాయలు అంటే ఎనభై ఐదు వేల రూపాయలకి ఎనిమిది వందల యాభై ఎకరాలకు సంబంధించినటువంటి మెడికల్ కాలేజీల స్థలాన్ని దారదత్తం చేయడానికి చంద్రబాబు నాయుడికి మనసు ఏ విధంగా వచ్చిందో తెలియనటువంటి పరిస్థితి. కొంతమంది అధికారులు మాకు అండగా ఉంటారని చెప్పి చెప్పి రకరకాలైనటువంటి రెచ్చిపోతున్నారు. నేను మీ అందరికి ఒకటే చెప్తున్నా, మీరు అందరూ ఓపికగా కూర్చుని లెక్కలు రాసుకోండి. ఆ లెక్కలను సరిచేసేటువంటి బాధ్యత నాది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఒకటికి ఎవడైతే మిమ్మల్ని కలిపెట్టాడో కలిపెట్టినటువంటి వాడికి రేపటి రోజు అబ్బా ఇట్టుంటది నేను అనుకోలేదే, అనుకోనంటే జోలు కూడా పోయి ఉండేవాడిని కాదే అనేటువంటి విధంగా ఉంటుంది తప్ప చాలా మంది అనుకుంటున్నారు. నేను అడుగుతున్నా, ఎవరో పాప నేను ఒక ఆయన చెప్పాడు, ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు, గోవర్ధన్ రెడ్డి లేడు. నేను నేను ఛాలెంజ్ విసురుతున్నా, ధైర్యం ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సోమిరెడ్డిని టిక్కెట్ తీసుకోమని ముందు చాలు కావాలంటే మామూలుగా గెలవడం తర్వాత సంగతి దేవుడు ఎరుగు. సోమిరెడ్డి తెలుగుదేశం పార్టీలో టిక్కెట్ తీసుకొని రమ్మని చెప్పి చెప్పండి, ఛాలెంజ్ విసురుతున్నా. కాబట్టి చేతకానటువంటి వాళ్ళు, చేత లేనటువంటి వాళ్ళు. ఈరోజు పొదలకూరు సర్పంచ్ ఉంటే సర్పంచ్ పాపం ఎస్టీ ఎస్టీ సర్పంచ్ ఎంత నీతివంతంగా పనిచేసిందో ఒక్క రూపాయి ఆశించకుండా అందరికీ తెలిస్తే ఆమె చెక్ పవర్ కట్ చేయడానికి పూనుకున్నారు. అంటే మీ ఉద్దేశం ఏంది? ప్రజలు గెలిపిస్తారు, కానీ ప్రభుత్వం మీరు ప్రజలు గెలిపించినటువంటి ఆకాంక్షలకి ఆశలకి భిన్నంగా మేము వ్యవహరిస్తామని చెప్పి చెప్పి ఈరోజు వాళ్ళు ఆ విధంగా ప్రవర్తించేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను, చేతనైనటువంటి వాడు ధైర్యంగా ఏదైనా సమస్య వచ్చి ఎదుర్కొంటాడు. చేతకానటువంటి వాడు పీరికి వాడు, పనికి మాలిన వాడు అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఇబ్బంది పెట్టాలని చూస్తాడు. కాబట్టి మీరు ఎవరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ప్రధానమైన సమస్య మనం వ్యవసాయం ప్రారంభిస్తున్నాం. ఎన్నడూ లేదు రేషన్ కార్డులు ఇచ్చేటువంటి వాళ్ళు ఇంతకుముందు పాపం ఏదన్నా బియ్యము, చక్కెర, కందిపప్పు ఇది తెచ్చుకునే దానికి చంద్రబాబు ప్రభుత్వం సిగ్గుమాలినటువంటి ప్రభుత్వం యూరియా కార్డులు ఇస్తుంది. ఆ యూరియా కార్డులకి సిగ్గుమాలినటువంటి మన పీసోడు వచ్చి అయ్యా మీ అందరికీ సంబంధించినటువంటి దాంట్లో ఇదిగో నేను ఇచ్చానని చెప్పి చెప్పి చెప్పేసిపోతున్నాడు. మొన్న ఏదో నేను ఒక మాట చెప్పా, కోడి కాళ్ళ మీద నిలబడలేకుండా ఎవరా నాయన నువ్వు రెండు నిమిషాలంటే దానికి ఎంత కోపం వస్తుందో, నువ్వు వాస్తవం కాదా రా పొదలకూరు బస్ స్టాండ్ లో నువ్వు స్ట్రైట్ గా ఐదు నిమిషాల సేపు కదలకుండా నిలబడి మళ్ళీ నీ గురించి నేను మాట్లాడు, నా ధైర్యం ఉంటే ఛాలెంజ్ స్వీకరించరా. ఏమీ లేకుండా, ఏమీ చెందకుండా, ఏమీ చేతకానటువంటి వాడివి, ఏమీ తెలియనటువంటి వాడివి. కాబట్టి ఖచ్చితంగా రైతుల తరఫున పోరాడతాం. ఏ రైతుకి యూరియా లేకపోయినా దృష్టికి తీసుకురండి, వెంటనే వచ్చి కూర్చుని ఆ రైతులకు యూరియా అందించేటువంటి బాధ్యత నాది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, ఈ మధ్య పాపం మీరు అందరూ చూశారు, చంద్రమోహన్ రెడ్డి మాట్లాడితే కండలేరు దగ్గరికి పోయారు. చాలా మంది అనుకుంటున్నారు ఏమని కండలేరు కట్ట కింద బలహీనపడింది. కండలేరు కట్ట బలహీనపడలేదు, వరదలు ఏం రాలేదు. చంద్రమోహన్ రెడ్డి ధన ప్రవాహం కోసం తిరుగుతున్నాడు పాపం. ఆడు తిరిగితే వర్షాలలో ఎఫ్డిఆర్ వర్క్స్ వస్తాయి, ఫ్లడ్ డ్యామేజ్ రిపేర్స్ అని. దానికి సంబంధించి రేపు మీరే చూస్తారు, నేనే మీ ముందు లెక్కలు పెడతా. కోట్లాది రూపాయలు కొల్లగట్టడానికి రెండు దగ్గరకు పోయాడు, ఇంకెక్కడ తిరగలే. ఒకటి నిద్రలేస్తే కండలేరుకు పోయాడు, సర్వేపల్లి కట్ట మీదకి పోయి దీనికి ఒక వంద కోట్లనే అయిపోతే ఇబ్బంది అంటున్నాడు మామూలుగా దాన్ని చూసినప్పుడల్లా. కాబట్టి ఇక్కడ పోయి దీన్ని తీయండి దాన్ని తీయండి అంటే వర్షాలు వస్తున్నాయి, మేము అనుమతులు కూడా తీసుకోలేకపోయాం, ప్రజల మీద ముంపు పడిపోతుంది కాబట్టి ఈరోజు ఎన్ని తీశారు మా వాళ్ళు, ఇన్ని మిషన్లు ఇన్ని గంటలు పనిచేశారు కాబట్టి దీనికి ఇరవయో ముప్పయో మింగేయాలనేటువంటి ఆలోచన తప్ప రైతులను అడ్డు పెట్టుకుని, ప్రజలను అడ్డు పెట్టుకుని, వరదలను అడ్డు పెట్టుకుని దోచుకునేటువంటి నీచ మనస్తత్వం తప్ప ఈరోజు నీ ముఖాన్ని ఉమ్మేస్తున్నారు. ఎప్పుడైనా సరే బంకర్లను రోడ్డు మీద ఆపి డబ్బులు వసూలు చేసినటువంటి పరిస్థితి లేదు సర్వేపల్లి నియోజకవర్గంలో. థర్మల్ విద్యుత్ కేంద్రాల నుంచి బూడిద తీసుకెళ్లేటువంటి వాటికి ఆపి చెక్ పోస్ట్ పెట్టి మూడు వందల రూపాయలు వసూలు చేస్తున్నాడు. నీ కొడుకు వసూలు చేస్తున్నాడు, నువ్వు వసూలు చేస్తున్నావు. ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి శాసనసభ్యుడిని ఎప్పుడు చూసి ఉండదు. బహుశా పాపం పక్కనుండే వాళ్ళు మాట్లాడుతున్నారు సోమిరెడ్డి సోమిరెడ్డిని, ఇంకేం సోమిరెడ్డి రా నాయన, ఏదో ఆఖరా నాకని చెప్పి చెప్పి అతనే చెప్పి దొరికిన కాడికి దోచుకుని వెళ్ళిపోతాను, నేను మీకు అందుకు కనపడనని చెప్పి చెప్పానంటే మనం పిలిపించాలి. ఏడన్నా ఉంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడన్నా మనం పట్టకరావాలి తప్ప ఇంక ప్రజలకు కనపడేది ఉండదు, దొరికేది ఉండదు.
Please subscribe S S News A P.